హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ విష్ణు స్వరూపం. ఒకప్పుడు హిమవత్ పర్వతం మీద మునులు సిద్ధులు కలిసి గోష్ఠి చేస్తున్నారు. అప్పుడు అక్కడికి గరుత్మంతుడు వచ్చాడు. వాళ్ళందరూ అతన్ని గౌరవించి కూర్చోపెట్టారు. మహాత్మా గరుత్మంత, నువ్వు విష్ణు భక్తుడవు, ఆ స్వామి భక్తప్రియుడు, నువ్వెప్పుడూ ఆయన దగ్గర ఉంటావు. విష్ణుమూర్తి గురించి వినయంగా మాకు చెప్పవా అని ప్రార్థించారు. లోకాలను రక్షించడానికి స్థూల రూపం ధరించి మనకు కనబడతాడాయన. ఆ మహానుభావుడు నా మీది దయతో నాకు అనేక అద్భుతాలు చూపించాడు. ఒకసారి నేను దేవేంద్రుణ్ణి జయించి అమృతం తీసుకువెళుతూ ఉంటే ఆకాశం నుంచి, పక్షిరాజా, మెచ్చాను నీ శౌర్యానికి, నీకు వరమిస్తాను, ఏం కావాలో కోరుకో అన్న మాటలు మృదు గంభీరంగా వినిపించాయి. ఆశ్చర్యం కలిగింది నాకు. అమితానందపడ్డాను. నువ్వెవరో, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావో తెలియదు నాకు, తెలియచెప్పి వరమియ్యి అని వేడుకున్నాను. కాలంతో పాటే నన్ను తెలుసుకుంటావులే, నాకు వాహనంగా ఉండు అంటూ ఉజ్వల తేజోమయుడైన పురుషుడొకడు ప్రత్యక్షమయ్యాడు. నాకు దేవదానవులందరినీ గెలవగల శక్తి ఇచ్చాడు. జరామరణాలు లేకుండా చేశాడు. నేను ఆయనకు సాష్టాంగపడి, దేవా, నీకు వాహనాన్నవుతాను, నువ్వు రథమెక్కితే జెండానై ఉంటాను, నాకు ఈ వరం కూడా ఇవ్వు అన్నాను. సరేనని అంతర్ధానమయ్యాడాయన. నేను సంతోషపడుతూ వెళ్ళి ఆ సంగతంతా మా తండ్రి గారితో చెప్పాను. నాయనా, ఆ మహాత్ముడు నారాయణుడు, నీ మీద ఉన్న అనుగ్రహంతో నీకు కనబడి మాట్లాడాడు, ధన్యుడవు నువ్వు. ఆయనను చూడగోరి యోగ సమాధి వహించాను నేను. నల్లని, తెల్లని, పచ్చని, ఎర్రని వర్ణాలతో అనేక పాణి, పాద, శిరోనేత్రాలతో దర్శనమిచ్చాడు నాకు. అలాంటి మహానుభావుడికి శాశ్వతంగా పరిచర్య చేసే భాగ్యం లభించింది నీకు. తరించావు నువ్వు. బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న నారాయణమూర్తిని సేవించు అన్నాడు. గబగబా అక్కడికి వెళ్ళాను. అక్కడ నాకు ఆ దేవుడు పీతాంబరధారియే ఎనిమిది చేతులు గల మూర్తిగా దర్శనమిచ్చాడు. నన్ను చూసి చిరునవ్వు నవ్వి, వచ్చావా, మంచి పని చేశావు, రా అంటూ ఈశాన్య దిక్కుగా పోసాగాడు. నేను ఆయన వెంట పరిగెత్తి వెళ్ళాను. అలా బహు సహస్ర యోజనాలు వెళ్ళాక అక్కడ బ్రహ్మాండమైన అగ్ని వెలుగుతూ కనబడింది. కట్టెలు లేకుండానే వెలుగుతోంది అది. ఆయన ఆ అగ్నిలో ప్రవేశించాడు. అందులో శివుడు పార్వతితో సహా తపస్సు చేస్తున్నాడు. కాసేపు ఆ శివపార్వతులతో ముచ్చటించి ఆ అగ్నిని దాటి వెళ్ళిపోతున్నాడు ఆయన. నేను అప్పటికే బాగా అలసిపోయాను. అయినా ఆయన వెంటే నడిచాను. ఆ దేవుడు అలా చాలా దూరం నడిచి సూర్యకిరణాలు చొరబడటానికి వీల్లేని మహా తపస్సులోకి ప్రవేశించాడు. అక్కడికి వెళ్ళేసరికి నాకు కళ్ళు కనిపించలేదు. భయమేసింది. దేవా, నాకు దిక్కు తెలియడం లేదు, నన్ను కరుణించు అని ప్రార్థించాను.
వెంటనే ఇదిగో ఇటువైపు రా అనే శబ్దం వినబడింది. దేవా, మనస్సుకు ఖేదం, శరీరానికి అలసట ఎక్కువైపోయాయి. ఈ చీకట్లో కళ్ళు కనిపించటం లేదు. శరణు, దయచూడవా అన్నాను దీనంగా. వెంటనే ఆ చీకటంతా పోయింది. ప్రభాకరునిలా వెలిగిపోతూ కనిపించాడు ఆయన. ఆ ప్రదేశం సూర్యచంద్ర నక్షత్రాలకు కూడా చేరరానిది. తామర కొలనులున్నాయి అక్కడ. మృదుమధుర గీతాలు వినిపిస్తున్నాయి. అప్సరసలను మించిన దివ్యాంగనలు కనిపించారు. వాళ్ళందరి పూజలు అందుకుంటూ వెళ్ళాడు ఆ మహాత్ముడు. ఒక ప్రదేశానికి వెళ్ళేసరికి అదంతా అగ్నిమయమై భయంకరంగా వెలగసాగింది. ఆయన కనిపించలేదు. భయమేసింది. దేవా రక్షించు అని ప్రార్థించాను. వినతాసుత, భయపడకు. మమతాహంకారాలు విడిచిన శాంతమూర్తులు మాత్రమే నన్ను చూడగలుగుతున్నారు. నువ్వు నిష్ఠతో నన్ను తలుచుకుంటున్నావు గనక నీకు స్థూల రూపంలోనే కనిపిస్తాను అనే చల్లని మాటలు వినిపించాయి. ఆ అగ్ని ఆరిపోయింది. నేను ఆయనతో మరికొంత దూరం వెళ్ళాను. కాసేపటికి ఆ స్వామి అంతర్హితుడయ్యాడు. కనిపించని స్వామి ఇటు ఇలా అంటూ చేసిన సూచనలను ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళాను నేను. అందమైన సరస్సు కనిపించింది. అందులో ఆనందంగా స్నానం చేస్తూ కనిపించాడు ఆయన. నన్ను దగ్గరకు రమ్మని సైగ చేశాడు. తీరా వెళ్ళేసరికి మాయమయ్యాడు. నేను విచారంగా నాలుగు దిక్కులు చూసేసరికి అనేక వేల అగ్నిహోత్రాలు వెలుగుతూ కనిపించాయి. వేద శబ్దాలు వినిపించాయి. కానీ ఎవరూ కనిపించలేదు. అనేక మంది సుపర్ణులు నా మీద విరుచుకుపడ్డారు. నారాయణమూర్తిని స్తుతిస్తూ చేతులు జోడించాను. భయపడకు అని అభయం వచ్చింది. కళ్ళు తెరిచేసరికి ఎప్పటికి మళ్ళీ బదరికాశ్రమంలో ఉన్నాను. నా ఎదురుగుండా ఆయన ఎనిమిది చేతులతో కూడిన స్వరూపంతో నిలబడ్డాడు. సంతోషం, సంభ్రమం కలిగాయి నాకు. ఆయన పాదాలను తాకాను, కళ్ళకద్దుకున్నాను. దయతో నా వైపు చూసి, వినతా తనయ, నా స్వరూపం ఎవరికీ తెలియదు. సకల భూతాల్లోనూ ఉంటాను. అవన్నీ నాలోనూ ఉంటాయి. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులనే పేర్లతో నాలుగు రకాలుగా విభజింపబడి ఉంటాను నేను. ఆత్మ, బుద్ధి, అహంకారం, మనస్సు అనే రూపాలతో వ్యాపించి ఉంటాను. అయితే ఏకాంత ధ్యానపరులు మాత్రమే నా సూక్ష్మ రూపం తెలుసుకోగలరు. నువ్వు నా భక్తుడవై నన్ను తెలుసుకో అన్నాడు ఆ మహానుభావుడు. మహాత్ములారా, నాకు తెలిసిన హరి దివ్య చేష్టలన్నీ మీకు చెప్పాను అని గరుత్మంతుడు మునులకు సిద్ధులకు విష్ణు రూపాన్ని వివరించాడు.